ఈ రోజుల్లో ప్రైవేట్ స్కూళ్లలో విద్య కానివ్వండి, చదువు కానివ్వండి భారీగా ఖరీదుగా మారాయని చెప్పొచ్చు. అలాంటిది మన పిల్లల్ని ఆ ప్రైవేట్ స్కూళ్లలో విద్య చేర్పించాలన్నా లేకపోతే చదివించాలన్నా పెద్ద టాస్క్ లా మారిపోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ ఫీజులు చూస్తుంటే గనక నర్సరీ కానివ్వండి, పీపీ వన్ కానీ పీపీ టూ ఫీజెస్ చూసుకుంటే గనక ఒక మైండ్ అయితే బ్లాక్ అయినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అంటే ఈ పరిస్థితి ఆ సామాన్యులకే కాదు, ఈవెన్ మధ్య తరగతి అంటే middle class and above middle class వాళ్ళకు కూడా మన పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయాలన్నా చదివించాలన్నా ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు. సో అంటే అంతకుముందు చూసుకుంటే గనక అప్పట్లో చూసుకుంటే గనక అంటే స్కూల్స్ లో ఒక స్టాండర్డ్ అనేది ఉండేది, లేకపోతే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ బాగుండేది అని చెప్పొచ్చు. అంటే స్టాఫ్ పరంగా కానివ్వండి, లైబ్రరీ పరంగా లైబ్రరీ పరంగా కానివ్వండి, ఒక స్టాండర్డ్ అనేది ఉండేది. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే అంటే రాను రాను జనరేషన్స్ కానివ్వండి, లేకపోతే టెక్నాలజీ పెరిగిన తర్వాత ఇప్పుడు వస్తున్న జనరేషన్స్ లో చూసుకుంటే గనక ఈ స్టడీ అనేది లేకపోతే నర్సరీ కానివ్వండి, స్కూలింగ్ అనేది ప్రైవేట్ స్కూల్స్ లలో ఒక బిజినెస్ లా మారిపోయిందని చెప్పొచ్చు. అలాంటిది ఒక కమర్షియల్ గా అంటే టెక్స్ట్ బుక్స్ మీదనో లేకపోతే స్కూల్ యూనిఫామ్స్ మీదనో లేకపోతే వేరే అదర్ యాక్టివిటీస్ మీదనో పలు అంశాల మీద పెట్టి ఈ ఫీజులు తీసుకుంటూ దండుకుంటున్నారని చెప్పొచ్చు తల్లిదండ్రులకు. అలాంటిది ఇప్పుడు తల్లిదండ్రులకు ఒక కేవలం అంటే హై స్కూలే కాదు, ఒక నర్సరీలోనే పిల్లల్ని జాయిన్ చేయాలంటే ఒక పెద్ద టాస్క్ గా మారిపోయిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి అనురాధ తివారీ అని ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ అయితే ఒక పోస్ట్ అయితే పెట్టారు ఆవిడ. అంటే ఒక ఎక్స్ వేదికగా ఒక పిక్చర్ అయితే ఆవిడ డిస్ప్లే చేశారు. అంటే యాక్చువల్ గా అనురాధ తివారీ చూసుకుంటే కనుక పలు అంశాల మీద ఆవిడ ట్వీట్ చేస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే కనుక నర్సరీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు సంబంధించి ఆ ఫీజెస్, వార్షికోత్సవ ఫీజెస్ కానివ్వండి, ట్యూషన్ ఫీజు కానివ్వండి, లేకపోతే ఇనీషియల్ ఫీజు కి సంబంధించి ఆవిడ పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ పెట్టిన తర్వాత సోషల్ మీడియాలో చాలా మంది రియాక్ట్ అవుతున్నారు అని చెప్పొచ్చు. అంటే ఆ ఇప్పుడు చూసుకుంటే కనుక పోస్ట్ తర్వాత ఒక కమర్షియల్ గా మారిపోయింది టోటల్ గా ఎడ్యుకేషన్ అనేది స్కూల్ పిల్లలు. అలాంటిది ఆ చదువు మీద గౌరవం కూడా తగ్గుతుంది అంటూ కూడా తల్లిదండ్రులు అయితే పోస్ట్ పెట్టినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఆ ఈ ఈ రకంగా తల్లిదండ్రులను అంటే పిల్లల్ని స్కూల్ స్కూల్లో జాయిన్ చేసి కూడా ఈ రకంగా ఫీజులను దండుకోవడం నిజంగానే విచారం విచారకరమైన విషయం చెప్పొచ్చు. సో అంటే అలాంటిది అంటే ఒకప్పుడు చూసుకుంటే మన రాష్ట్రంలో కూడా ఆ ఫీజులు ఇష్టానుసారంగా కలెక్ట్ చేస్తున్నారు అంటూ కూడా ఒక స్పెషల్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి ఒక ఎడ్యుకేషన్ కమిటీని కూడా ఏర్పాటు చేసి రంగంలోకి దింపారు. సో దాంతో పాటు పిల్లల్ని కానివ్వండి, స్టూడెంట్స్ ని కానివ్వండి, టీచర్స్ ని, పేరెంట్స్ ని అండ్ అలాగే వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఆ స్టాఫ్ స్టాఫ్ కి సంబంధించి లేకపోతే లైబ్రరీకి సంబంధించి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కి సంబంధించి ఇవన్నీ డిస్కషన్స్ పెట్టి ఆ నియంత్రణ అంటే ఫీజు నియంత్రణ ఆ దానికి తీసుకొస్తామంటూ కూడా చర్చలు కూడా జరిపారని చెప్పొచ్చు. సో కాకపోతే అది అది రాష్ట్రంలో ఉన్న సంగతి. సో ఇప్పుడు కేంద్రంలో చూసుకుంటే గనక నిజంగానే ఆ ఫీజుకి సంబంధించి ఆ ఒక వార్షికోత్సవం అంటే ఒక నర్సరీకి చూసుకుంటే ఆ వార్షికోత్సవంగా చూసుకుంటే రెండు లక్షల యాభై ఒక్క వేల రూపాయలు అయితే కలెక్ట్ చేస్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది అంటే ఒకప్పుడు చూసుకుంటే కూలీనాలు చేసుకునే వాళ్ళు కూడా తమ పిల్లల్ని మంచి ఎడ్యుకేషన్ చదివించే వాళ్ళు, అంటే వాళ్ళకున్న పనులతో చేసుకుంటూ వాళ్ళకి ఏదో ఉన్న దాంట్లో కూడా చదివించే వాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఆ మన పేరెంట్స్ కానివ్వండి, అంటే ఎంత పెద్ద ఉద్యోగం చేసినా కూడా ఒక నర్సరీ స్కూల్లో చదివించాలంటే, జాయిన్ చేయాలంటే నిజంగానే ఒక హెడేక్ గానే మారిపోయిందని చెప్పొచ్చు. అంటే రెండు లక్షల యాభై ఒక్క వేలు ఒక వార్షికోత్సవానికంటే అసలు తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, ఆ నర్సరీకి ఎలా ఉంటే హై ఎడ్యుకేషన్ కానివ్వండి, లేకపోతే మళ్ళీ వేరే కళాశాలలో జాయిన్ చేయాలంటే వాళ్ళ పరిస్థితి ఏంటంటూ కూడా చాలా మంది కూడా స్పందిస్తున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అసలు అనురాధ తివారీ దీనికి సంబంధించి ఏం పోస్ట్ చేశారు, అసలు ఆ ఫీజ్ డీటెయిల్స్ ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో ఇక్కడ మనం చూడొచ్చు, క్లాస్ నర్సరీకి చూసుకుంటే గనక ట్యూషన్ ఫీజ్ అంటే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ లో forty seven thousand seven fifty అని చెప్తున్నారు. అండ్ అలాగే సెకండ్ ఇన్స్టాల్మెంట్ లో కూడా forty seven thousand seven fifty, ఇట్లా త్రీ ఇన్స్టాల్మెంట్ లో forty seven thousand seven fifty fee ఉన్నట్టు తెలుస్తుంది. సో టోటల్ గా one lakh ninety one thousand అన్నట్టు కూడా తెలుస్తుంది. అండ్ అలాగే అడ్మిషన్ ఫీజు చూసుకుంటే గనక మనం ఎంట్రన్స్ లో ఫైవ్ థౌసండ్ అన్నట్టు కూడా చెప్తున్నారు. సో మరి ఇనిషియేషన్ ఫీజు చూసుకుంటే eleven thousand two hundred fifty అని చెప్తున్నారు. సో అండ్ అలాగే కాస్ట్ అండ్ డిపాజిట్ చూసుకుంటే కనుక టెన్ థౌసండ్ అని చెప్తున్నారు. సో టోటల్ గా చూసుకుంటే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి సెవెంటీ ఫోర్ థౌసండ్, అండ్ అలాగే సెకండ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి fifty nine thousand and third installment వచ్చేసి fifty nine thousand. So final గా టోటల్ గా ఒక ఇయర్లీ వైజ్ చూసుకుంటే ఫీజు కనుక two lakhs fifty one thousand అని చెప్పొచ్చు. అంటే ఆ ఈ నేపథ్యంలో అంటే ఒక్కొక్క ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్ కి చూసుకుంటే కనుక seventy four thousand, second fifty nine fifty nine అంటే ఆ ఇది ఒక భారీ సంఖ్య అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఆ నర్సరీ ఫీజులే ఇలా ఉన్నాయంటే మళ్ళీ దాని తర్వాత అసలు హై స్కూల్ కానివ్వండి, లేకపోతే కళాశాలలో చదివించాలంటే నిజంగానే అసలు పేరెంట్స్ కూడా తలలు పట్టుకునే పరిస్థితి ఏర్పడిందని చెప్పొచ్చు. మరి నేపథ్యంలో ఈ ఫీజులకు సంబంధించి నియంత్రణ కూడా జరగాలి, ఆ కమిటీ వేయాలంటూ కూడా తల్లిదండ్రులు అయితే డిమాండ్ చేస్తున్నారని చెప్పొచ్చు. అంటే ఆ స్కూల్స్ చూసుకుంటే కనుక ఇప్పుడు టోటల్ గా వ్యవస్థ అయితే మారిపోయింది. అంటే అప్పుడున్న వ్యవస్థ చూసుకుంటే ఇప్పుడున్న వ్యవస్థ చూసుకుంటే చాలా తేడా ఉందని చెప్పొచ్చు. అంటే అప్పుడు ఒక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కానివ్వండి, లేకపోతే పిల్లల మీద ఫోకస్ చేసేవారు, స్టడీస్ మీద ఫోకస్ చేసేవారు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే కనుక ఓన్లీ ఫీజ్ మీద కానివ్వండి, లేకపోతే యూనిఫామ్స్ అని, టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, లేకపోతే అదర్ కరికులర్ యాక్టివిటీస్ మీద పెడుతూ అన్ని అంశాల మీద పెడుతూ ఫీజెస్ అయితే భారీగా కలెక్ట్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో పేరెంట్స్ కూడా అంటే వాళ్ళ పేరెంట్స్ కూడా ఎంత సంపాదించినా కూడా నర్సరీలో ఇలా నర్సరీలోనే ఇలా ఇలా ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతే రాను రాను ఎలాంటి సిచ్యువేషన్స్ చూస్తామంటూ కూడా వాళ్ళు చాలా విషాదంగా ఉన్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ప్రత్యేక కమిటీ కూడా వేయాలి, దీనికి సంబంధించి ఫీజు నియంత్రణ చేయాలంటూ కూడా పేరెంట్స్ అయితే వాపోతున్నారు తెలుస్తుంది. సో ఇది నర్సరీ యొక్క సిచ్యువేషన్ ఉంటే ఒకసారి పీపీ వన్ యొక్క సిచ్యువేషన్ చూద్దాం. So P P one P P one and P P two చూసుకుంటే కనుక tuition fees first installments five lakhs thirty one thousand, second కూడా five lakhs thirty one. So total గా త్రీ ఇన్స్టాల్మెంట్స్ కలిపి two lakhs twelve twelve thousand four hundred అని చెప్పొచ్చు. So admission fee five thousand, initial fees చూసుకుంటే eleven thousand two fifty and cost and deposit ten thousand. So final గా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ చూసుకుంటే కనుక P P one and P P two కి Seventy nine thousand three fifty and second installment sixty four thousand three fifty and third installment sixty four thousand three fifty. Total గా చూసుకుంటే వార్షికోత్సవం అంటే ఇయర్లీ చూసుకుంటే కనుక two lakhs seventy two seventy two thousand four hundred అని చెప్పొచ్చు. అలాంటిది నర్సరీకి చూసుకుంటే two lakhs fifty one thousand and అలాగే పీపీ వన్ పీపీ టూ కి చూసుకుంటే two lakhs seventy two thousand four hundred. అంటే ఈ ఫీజెస్ చూసుకుంటే ఒకప్పుడు చూసుకుంటే కనుక మనం బీటెక్ లేకపోతే అలాంటి సిచ్యువేషన్స్ లో మనము అప్పుడు కట్టే వాళ్ళము, అలా సిచ్యువేషన్స్ చూసే వాళ్ళము. అలాంటి ఇప్పుడు రాను రాను జనరేషన్స్ చూసిన తర్వాత నర్సరీ అండ్ ఇప్పుడు పీపీ వన్ పీపీ టూలోనే ఇట్లాంటి సిచ్యువేషన్ ఉందంటే నిజంగానే ఆ ఎడ్యుకేషన్ కమిటీ కూడా దీనికి సంబంధించి ఒక చర్చ జరగాలి. అండ్ దీనికి సంబంధించి ఫీజు నియంత్రణకి సంబంధించి కొన్ని లిమిటేషన్స్ పెట్టాలంటూ కూడా తల్లిదండ్రులు వాపోతున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఆ ఈ రోజుల్లో పిల్లలకి స్కూలింగ్ జాయిన్ చేయాలన్న ప్రైవేట్ స్కూల్లో లేకపోతే చదివించాలన్న ఒక పెద్ద టాస్క్ గా మారిపోయిందని చెప్పొచ్చు.